హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే నేను చూడండి చిక్కటి పెరుగు అయితే తీసుకున్నాను. దీంతో అయితే నేను గిలగొట్టి చిక్కటి మజ్జిగ చేసి మజ్జిగ చారు అయితే చేద్దాం అనుకున్నాను. కానీ ఎప్పుడు మజ్జిగ చారు రొటీన్గా ఏందని చేసేది, ఈ మధ్య ట్రెండ్ అవుతున్న వంకాయ మజ్జిగ చారు అనేది అయితే ట్రై చేయబోతున్నానండి. ఎలా వస్తుందని భయపడుతూనే ట్రై చేశానండి. బాగా అయితే వచ్చిందండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటున్నారు. దానికోసంగా ముందు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే ప్లేట్లో పెట్టి పెట్టుకొని రెడీగా పెట్టుకోండినండి. మజ్జిగ అయితే చిక్కటి మజ్జిగ గిలకొట్టి పక్కన పెట్టుకోండి నేను. తర్వాత పొయ్యి మీద పెనం పెట్టుకొని ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసి ఫ్రై చేయాలండి. ఈ పోపు బాగా వేగాలండి. తర్వాత ఈ పోపు బాగా వేగే లోపల ఇప్పుడు మనం వంకాయని అయితే రెడీ చేద్దామండి. నేనైతే మీడియం సైజు వంకాయ అండి, బిగ్ సైజు వంకాయ అయితే బాగుంటుంది అంటండి, కానీ నాకు లేక మీడియం సైజు వంకాయ అయితే తీసుకున్నానండి. అది కానీ గ్రీన్ వంకాయ అయితే తీసుకున్నానండి. వాటర్లో కొంచెం ఉప్పు వేసి కట్ చేసి వాటర్లో ఇట్లా రౌండ్గా కట్ చేసి వాటర్లో ఉంచాలండి. మనం మసాలా ప్రిపేర్ చేసుకునే లోపల మసాలా అంటే ఉప్పు, కారం, చికెన్ మసాలా, గరం మసాలా, పసుపు, ఇంకోటి వచ్చి మిరియాల పొడి, ధనియాల పొడి వేసి బాగా కలిపానండి. కలుపుకున్నానికి వచ్చి కొత్త ఆయిల్ వేసి కలిపి అప్లై చేస్తే అప్లై అవ్వలేదండి. అందుకని నేను మళ్ళీ కొంచెం వాటర్ అనేది యాడ్ చేశానండి. వాటర్ అనేది యాడ్ చేసి ఒక్కొక్క వంకాయకి నిదానంగా కానీ మనం అప్లై చేసి అయితే నీట్గా అంటే అంటుకుంటుందండి. అట్లా అప్లై చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వచ్చి పోపు అయితే వేగిపోయిందండి. దీంట్లో అయితే చిటికెడు ఇంగు వేసాను. ఇంగు వేసి మనం గెలకొట్టు పెట్టుకున్న చిక్కటి మజ్జిగలో వేసి ఈ పోపు అయితే పోసేయాలండి. తర్వాత వచ్చి మనం తీసుకున్న దోశ పెనం మీద కొంచెం ఆయిల్ వేసి వంకాయలండి, మనం మసాలా పట్టి పెట్టుకున్నాం కదండి వంకాయలు, ఆ వంకాయలు అయితే పెనం మీద అయితే బాగా కాల్చుకోవాలండి. రెండు వైపులా కాల్చుకోవాలండి. బాగా ఉడికేంత వరకు సిమ్లో పెట్టి బాగా కాల్చుకున్నామంటే మనకైతే ఉడికిపోతున్నాయండి, త్వరగా అయితే ఉడికిపోతున్నాయండి వంకాయ అనేది. ఇప్పుడైతే చూడండి నేను రెండో వైపు అయితే తిప్పాను. ఇట్లా రెండు వైపులు అయితే కాల్చుకొని మనం ముందుగా గిలకొట్టు పెట్టుకొని తిరగమాత పెట్టుకొని పెట్టుకున్న మజ్జిగ చారులో ఈ ఫ్రై ఫ్రై చేసిన వంకాయలు వచ్చేసి మనం ఆ మజ్జిగ చారులో వేసేసుకున్నామండి. అంతే అండి. ఈ వంకాయలు అయితే మజ్జిగ చారులో వేసేసుకొని కలుపుకొని అప్పుడు తింటే ఉందండి, సూపర్గా ఉందండి. పెద్దల కన్నా పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా కడుపు నిండా అయితే తింటున్నారండి అన్నం. నార్మల్గా అయితే సగం అన్నం తిని సగం అన్నం వదిలేస్తారండి. పెరుగు పులుసు అంటేనే ఇష్టంగా తింటున్నారు. అందులో వంకాయ వేసి కారం లైట్గా వేసి చేసినందుకు పిల్లలు అయితే సూపర్గా తిన్నారండి. నాకైతే నచ్చిందండి. మీరు ట్రై చేయండి ఒకసారి. వంకాయ పెరుగు పులుసు అయితే చాలా బాగుందండి.